Hi hello, welcome back to Eetharam Kathalu. ఈ రోజు కథ mister attitude Vikrant part thirty nine. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ప్లీజ్ ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, లైక్తో పాటు హైప్ ఇవ్వండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. విక్రాంత్ అక్కడి నుండి బయటకు వచ్చాడు. కానీ అతడి గుండె ఇంకా వేగంగా కొట్టుకుంటూనే ఉంది. చాలా ఎమోషనల్ అవుతున్నాడు. అతడికి తాను ఎంత పెద్ద పొరపాటు చేశాడో అర్థమవుతుంది. ఓ నో, నేను ఎంత మిస్టేక్ చేశాను. అనన్యకి ఇప్పుడు జరిగిన ప్రమాదం కేవలం నా ప్రవర్తన వల్లనే జరిగింది. నేను తనని దూరం పెట్టాను, అందుకే తను జాగ్రత్తగా లేదు. నేనే అనన్య కష్టానికి కారణమయ్యాం. ఫూల్, I'm fool అని ఫీల్ అవుతూ అక్కడి గోడపై బలంగా పంచిస్తూ కోపం కంట్రోల్ అవ్వక ఆవేశపడుతూ ఉంటాడు. ఆ ప్రమాదకరమైన మనిషి మాలిని మాటలు విని అమాయకురాలని సమస్యలో పడేశాను. నో, ఇంకోసారి నేను ఛాన్స్ తీసుకోను. సమయానికి నేను వెళ్ళాను కనుక సరిపోయింది. లేదు అంటే ఆ రాస్కల్ నీల్ ఎంతటి దుర్మార్గం చేసేవాడో. ఇది ఖచ్చితంగా వాడి పని, సందేహమే లేదు. అనన్య రక్తం చూశాడు. చావు అంచుల వరకు వెళ్లేలా చేశాడు. వాడికి చావు తప్పదు. నేను ఇంకెప్పుడు అనన్యని దూరం చేయను. తనని నాకు దూరంగా ఉండనివ్వను, అంతే. నన్నెవరు ఏమనుకున్నా నేను మాత్రం ఛాన్స్ తీసుకోను. అనన్య, నీకు నేను దగ్గరగా ఉంటాను. ఆ నీలంతు చూసే వరకు నువ్వు నా దగ్గరే ఉండాలి. ఉంచుతాను. నువ్వు ఉండను అన్నా సరే ఉండాలి, అంతే అని స్థిరంగా అతడి మనసుకి చెప్పుకొని ఆమె కొరకు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటూ, ఎవరు ఏమనుకున్నా ఎలా అనుకున్నా I don't care, నాకు అనన్య సెక్యూరిటీ ఇంపార్టెంట్ అని ఒక నిర్ణయానికి వచ్చి హాస్పిటల్ బయటకు వెళ్తూ బాలుకి ఫోన్ చేశాడు. తులసి గారు చాలా కంగారు పడిపోతూ ఉంటే అనన్య తన భయాన్ని, జరిగిన దారుణ సంఘటనని ఆవిడ ముందు బయట పెట్టకుండా చిన్న స్మైల్ ఇస్తూ, మమ్మీ ప్లీజ్ don't cry, నాకేం కాలేదు, చిన్న దెబ్బ తగిలింది, బై మిస్టేక్ కింద పడ్డాను, చేతికి దెబ్బ తగిలింది, విక్రాంత్ పెద్ద ఇష్యూ చేస్తూ ఇక్కడి వరకు తెచ్చాడు, నాకేం కాలేదు, డాక్టర్స్ చెక్ చేశారు, ఇంటికి వెళ్ళిపోవచ్చు, ఓకే ప్లీజ్ అని అడిగింది. కమలిని గారు కలుగ చేసుకొని, నువ్వు జాగ్రత్తగా ఉండాలిగా అనన్య, ఇలా చేస్తే ఎలా చెప్పు, మమ్మల్ని చాలా కంగారు పెట్టేశావు అన్నట్టు, ఆ విక్రాంత్ ఎక్కడికి వెళ్ళాడు అసలు, మీకు భయం లేదు అని చివాట్లు పెడుతూ ఉంటే ఎఫ్ఎం కలగ చేసుకొని, అసలు మీరు నన్ను పిలవకుండా బయటికి ఎందుకు వెళ్ళారమ్మా? సార్ నన్ను మీతో పాటు ఉండమని చెప్పారుగా, మరి ఎందుకు వెళ్ళారు? నేను మీతో ఉండి ఉంటే మీకు ఈ యాక్సిడెంట్ అయ్యి ఉండేది కాదుగా అని అడిగాడు ఎఫ్ఎం.
అనన్య జరిగింది తలుచుకొని, నువ్వు కాదు ఎఫ్ఎం, విక్రాంత్ నాతో ఉండి ఉంటే నాకేమీ కాదు, కానీ తను లేడు, ఇప్పుడు కూడా లేడు, నాకు భయంగా ఉంది, తను ఎక్కడికి వెళ్ళాడో, ఆ నీళ్ళతో గొడవ పడి ప్రాబ్లం తెచ్చుకుంటాడేమో అని కన్నీళ్లు పెట్టుకుంటూ మనసులోనే తలుచుకుంటూ ఉంటే తులసి గారు కూతుర్ని దగ్గరికి తీసుకొని, సరేలే ఏదో అయ్యింది, ఇక నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి, నా మాట వినాలి, నేను ఏం చెప్తే అది చెయ్యాలి, అలా అని నాకు మాట ఇవ్వాలి అని అడిగింది. అనన్య నవ్వుతూ, నీకు మాట ఇవ్వడం ఏంటి మామ్, నువ్వేం చెప్తే అది చేస్తాను అని చెప్పింది. తులసి గారు నో అలా కాదు, నాకు మాట ఇస్తున్నా అని చెప్పు అన్నారు. ఆమె సరే అని తల్లి చేతిలో చెయ్యి వేసి మాటిస్తున్నా, ఇప్పుడు సంతోషమేగా, ఇక ఇంటికి వెళ్ళిపోదాం అంటూ ఉండగా బాలు ఫోన్ మోగింది. అతడు కంగారుగా లిఫ్ట్ చేశాడు. సార్, హా సార్, ఓకే సార్, కానీ మేడం, హా సరే సార్, మీరు ఎలా అంటే అలా, నేను అదే చేస్తాను, మీరిప్పుడు ఎక్కడున్నారు అని అడుగుతూ ఉంటే ఫోన్ కట్ అయింది. బాలు వైపు అనన్య దిగాలుగా చూస్తూ, ఎవరు ఫోన్, నీ బాసా అని అడిగింది. బాలు అవును అని, నేను డాక్టర్తో మాట్లాడొస్తానని పక్కకు వెళ్ళి వివరాలు తెలుసుకొని వచ్చాడు. మిమ్మల్ని ఇంటికి తీసుకువెళ్ళొచ్చు అన్నారు అనన్య మేడం, రండి, కాకుంటే మీకు చాలా రెస్ట్ అవసరమని డాక్టర్స్ కొన్ని జాగ్రత్తలు ఆల్రెడీ సార్కి చెప్పారంట, ఇక వెళ్దాం అన్నాడు. అనన్య విక్రాంతిని తలుచుకుని చెప్తే ఏంటి ప్రయోజనం, సార్ ఎక్కడున్నారు, ఎవరితో గొడవ పడుతున్నారో ఏంటో కదా అని చాలా నీరసించిపోయింది. కష్టం మీద బెడ్ దిగుతూ ఒకవైపు తల్లి, మరోవైపు కమలిని గారి సాయంతో కారు వరకు నడుచుకుంటూ వెళ్ళింది. బాలు, నువ్వు ఆంటీని ఇంటికి తీసుకువెళ్ళిపో, నన్ను మమ్మీని ఎఫ్ఎం తీసుకువెళ్తారు అంటూ ఉంటే బాలు తడబడుతూ, లేదు మేడం, మీ కారు ఇక్కడ లేదు, నేను అందరినీ తీసుకువెళ్ళాలి, సార్ ఆర్డర్, మీరంతా కారెక్కండి అని చెప్పి అతడే డ్రైవ్ చేస్తున్నాడు. అనన్య కళ్ళు మూతలు పడసాగాయి. తల్లి ఒడిలో తల పెట్టుకుని కూర్చుంది. ఆమెకు రెస్ట్ చాలా అవసరం, అలాగే ధైర్యాన్ని అందించేవాడు తోడు ఇంకెంతో అవసరం. తాను ప్రయాణిస్తున్న కారు ఆగింది. ఇంటికి చేరుకున్నా అనుకుని కళ్ళు తెరిచి చూసింది. తాను చూస్తుంది తన ఇల్లు కాదు, విక్రాంత్ ఇల్లు. ఆమెకు అర్థం కాలేదు. ఇదేంటి బాలు ఇక్కడికి తీసుకొచ్చావు? ఆంటీని డ్రాప్ చేసి అప్పుడు మమ్మల్ని ఇంటికి తీసుకువెళ్తావా ఏంటి? కానీ హాస్పిటల్కి దగ్గరలో మా ఇల్లుందిగా, ముందు మమ్మల్ని అని అంటూ ఏదో అనుమానం వచ్చి, ఇందాక నీకు విక్రాంత్ ఫోన్ చేశాడుగా, ఏం చెప్పాడు అని అడిగింది. బాలు తడబడుతూ, బాస్ ఆర్డర్ మేడం, మిమ్మల్ని ఇక్కడికి తీసుకురావాలని, మీరు ఇక్కడే ఉండాలని, మీ క్షేమం కోసం సార్ ఈ నిర్ణయం తీసుకొని ఉంటారు, అందుకే ఇక్కడికి అని చెప్తూ ఉంటే అనన్య కోపంగా, అదేంటి నాకు చెప్పకుండా ఇక్కడికి? అయినా నేను ఎందుకు ఇక్కడ ఉండాలి? మమ్మీ మనం మన ఇంటికి వెళ్దాం అని అడిగింది. ఆవిడ చిన్నగా నవ్వి, విక్రాంత్ నీ రక్షణ కోసమే నిర్ణయం తీసుకొని ఉంటాడు, నాకేం అభ్యంతరం లేదు. నీ హెల్త్ సెట్ అయ్యే వరకు నువ్వు ఇక్కడే ఉండు, అదే నీకు మంచిది. అనన్య నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, నువ్వు విక్రాంత్కి తప్ప ఎవరికీ భయపడడం లేదు, అందుకే తను ఇలా నిర్ణయించుంటాడు అని ఆవిడ అంగీకరిస్తూ ఉంటే అనన్య విసుక్కుంటూ, మామ్ what is this, మనం ఎందుకు ఇక్కడ ఉండాలి? ఏం అక్కర్లేదు, నేను తన మాట అస్సలు వినను అని మొండిగా తిరిగి వెళ్ళిపోయే ప్రయత్నం చేస్తుంటే కమలిని గారు కలుగ చేసుకుని, ఏమైంది అనన్య, మా ఇంట్లో నీకు ఉండడం ఇష్టం లేదా? నువ్వు అలా అంటే నేను ఫీల్ అవుతాను అని అడిగారు. అనన్య ఇబ్బందిగా, ఆంటీ అది కాదు, మీకెందుకు శ్రమ, నాకు కంఫర్ట్గా ఉండదు, నా కారణంగా మీకు శ్రమ కలుగుతుంది, ప్లీజ్ నేను అని ఏదో చెప్పాలి అనుకుంటూ లోపలి నుండి వస్తున్న భువనని చూసి, నేను ఇక్కడ ఉండడం సరికాదు, వెళ్ళిపోవాలి అని స్థిరంగా చెప్తుంటే తులసి గారు సీరియస్ అవుతూ, ఇప్పుడే నాకు మాట ఇచ్చావు నేను చెప్పినట్టు వింటానని, నీకు పూర్తిగా రికవర్ అయ్యే వరకు ఇక్కడే ఉండాలి, అంతే, ఇది నా ఆర్డర్ అని చెప్తుంటే అనన్య చాలా బాధపడుతూ, అది కాదమ్మా, నీకెలా చెప్పాలి, అసలు నేను ఇక్కడ అని వాదించే ప్రయత్నం చేస్తుంటే కమలిని గారు అడ్డుకుంటూ, నువ్విక్కడ ఒక వారం రోజులైనా ఉండాలి, ఇది నా కోరిక కాదు అనకు, నిన్ను ఎంత బాగా చూసుకుంటాను, ఇంట్లోకి రామ్మా అంటూ అడిగారు. అనన్య తల్లి వైపు చూస్తూ సరే అని చెప్పి ముందు కదిలింది. గాయత్రి ఆప్యాయతగా ఎదురు వచ్చి, అక్క మీకేమైంది, యాక్సిడెంట్ ఏదో అయింది అన్నారు, రండి నీకోసం గది సిద్ధం చేశాను, మీ అన్ని విషయాలు నేను చూసుకుంటాను అంటూ ప్రేమగా తీసుకువెళ్తుంటే భువన ఉరిమి చూస్తూ ఉంది. అనన్య నేనేమీ చేయలేను అనుకుని మౌనంగా వెళ్ళింది. వాళ్ళ వెనక్కి ఎఫ్ఎం కదిలాడు. ఆమె కోసం కొన్ని వస్తువులు, మెడిసిన్స్ లాంటివి తీసుకొని వాళ్ళు లోపలికి వెళ్ళాక తులసి గారు కాస్త సంకోచిస్తూ ఇంట్లో అడుగుపెట్టే ప్రయత్నం చేశారు. అంతలో రాజీ ఎంట్రీ ఇచ్చింది. ఒక్క నిమిషం అండి, మీకు అన్నీ తెలిసే ఉంటాయిగా, భర్త పోయి రెండు నెలలు కూడా కాలేదు, ఐదోతనం పోగొట్టుకొని ఇలా పచ్చటి ఇంట్లో మంచి చెడ్డ చూడకుండా మూడో మూడంతో మంగళవారం అడుగు పెట్టడం ఏంటండి, అది ఎంత తప్పో మీకు తెలుస్తుందా అని అడిగింది. తులసి మనసు చివుక్కుమంది, చాలా బాధ కలిగింది. అయినప్పటికీ ఆవిడ చెప్పింది నిజమే అన్నట్టు వెనక్కి వెళ్ళిపోయే ప్రయత్నం చేస్తుంటే కమలిని గారు అడ్డుకొని, రాజీ ఏంటిది, ఆవిడెంత దుఃఖంలో ఉన్నారు, నువ్విలా మాట్లాడవచ్చునా చెప్పు అని మందలిస్తూ, మీరు రండి వదిన గారు అని వరుస పెట్టి పిలిచింది. అంతే, రాజీ అనుమానం నిజమైంది.
ముందే భువన రెచ్చగొట్టి ఉంచింది. అందుకే ఏమాత్రం వెనక్కి తగ్గకుండా అడ్డుకుంటూ, వదిన మీరు సాంప్రదాయాన్ని పట్టించుకోకపోవచ్చు, కానీ నేను పట్టించుకుంటాను. అవునులే, మీకు భర్త ఉన్నా లేనట్టేగా, అందుకే భయం లేకుండా ఆవిడ్ని లోపలికి పిలుస్తున్నారు. కానీ నా పసుపు కుంకుమ కోసం నాకు కంగారు భయం ఉన్నాయి. ఆవిడ లోపలికి వస్తే నా భర్తకేమన్నా అయితే? ఎందుకొచ్చిన గొడవ ఇది? మీ ఇల్లు మీకు నచ్చిన వాళ్ళని ఇంట్లోకి తీసుకువెళ్ళండి, నాకేం అభ్యంతరం లేదు. కాకుంటే తక్షణం నేను మా వాళ్ళు బయటికి వెళ్ళిపోతాం. మీకైన వాళ్ళకంటే ఈ పరాయి వాళ్లే ఎక్కువ అనుకుంటే చెప్పండి అని కావాలని గొడవ చేస్తుంది రాజీ. అనన్య తల్లిని లోపలికి రానివ్వకపోతే ఇక్కడ చచ్చినా ఉండదని భువన ప్లాన్. అందుకే తల్లిని రెచ్చగొట్టి పంపింది భువన. కమలిని గారు ఆవిడ మాటలకి చాలా బాధపడ్డారు. తులసి వైపు చూస్తూ ఉంటే బాలు అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నాడు. తులసి గారు అర్థం చేసుకుని, అమ్మ మీరంతా చల్లగా ఉండాలి. నా భర్త దేవుడు, ఆయన ఎవరిన ఎవరికైనా మేలే చేస్తారు. ఆయన వల్ల కీడు జరగదు. నాకు ఆయన దూరం అయ్యారు. నేను నిజంగా దురదృష్టవంతురాల్ని. నేను అడుగు పెట్టకపోవడమే మంచిది. కమలిని గారు, మంచి రోజు చూసుకుని వస్తాను. నేను తప్పుగా అనుకోలేదు. ఆవిడ భయం ఆవిడది. బాలు నన్ను ఇంటికి తీసుకువెళ్ళు నాయనా అంటూ వెనక్కి వెళ్లారు. కమలిని గారు ఏమీ చేయలేని స్థితిలో ఉన్నారు. కంగారుగా ఆవిడ వెనక్కి వెళ్ళి, ఆమె తరపున నేను క్షమాపణ చెప్తున్నాను వదిన గారు. ఈ విషయం మీరు పట్టించుకోవద్దు. మనం కోరుకున్నట్టే మన పిల్లలిద్దరూ ఒక చోటుకి చేరుకున్నారు. అనుకున్నట్టే వాళ్ళ వివాహం జరగాలంటే ఓపిక పట్టాలి, తప్పదు. మీరు దయచేసి నన్ను అపార్థం చేసుకోకండి అని రిక్వెస్ట్ చేస్తుంటే తులసి గారు స్థిరంగా చెప్పారు, నేను నా కూతుర్ని తన అత్తింట్లో వదిలి వెళ్తున్నా అనుకుంటున్నా వదిన గారు, నాకు దిగులే లేదు. మనం అనుకున్నట్టే అంతా జరగాలని బాలు వైపు చూసి, ఇక్కడ జరిగిన గొడవ విక్రాంతికి చెప్పకు బాలు, అతడు కోప్పడతాడు అని తన ఇంటికి తిరిగి వెళ్ళిపోయింది. అనన్యని ఒక రూమ్కి తీసుకువెళ్ళింది గాయత్రి. ఆమె కొరకు ఎంతో ప్రత్యేక ఏర్పాట్లు చేస్తూ గదిని శుభ్రం చేసి పెట్టింది. అనన్య బెడ్ మీద వెల్లికిలా పడుకుంది. చెయ్యి నొప్పిగా అనిపించేసరికి పక్కకి తిరిగి పడుకుని మమ్మీ ఎక్కడా అని అడిగింది. గాయత్రి నవ్వుతూ ఇల్లు చూస్తున్నారేమో అక్క, మీరు రెస్ట్ తీసుకోండి అని ఆమె కోసం తెచ్చిన వస్తువులన్నిటినీ అక్కడ సర్ది పెడుతూ, మీరు ఎఫ్ఎం కదా బాలు చెప్పాడు, మీకు కింద రూమ్ సిద్ధంగా ఉంది, మీరిక్కడే ఉండాలి, బాబు ఆర్డర్ వేశాడు అని చెప్పి అతన్ని తీసుకువెళ్తుండగా అతడి మొబైల్ మోగింది. చూడబోతే తులసి గారు చేస్తున్నారు. ఎఫ్ఎం లిఫ్ట్ చేసి అనన్యకిచ్చాడు. ఆమె మమ్మీ అని అడిగింది. ఆవిడ ఇంటికి వెళ్తున్నట్టు చెప్పింది. అంతే. అనన్య కంగారుగా, వాట్, ఏంటిది మామ్, నన్ను ఇక్కడ వదిలేసి నువ్వు ఇంటికి వెళ్ళడం ఏంటి? అలా అయితే నేను ఇక్కడ ఉండను, నువ్వెక్కడ ఉంటే నేను అక్కడే ఉంటా, నువ్వు ఒంటరిగా ఎలా ఉంటావు అని అడిగింది.
ఆవిడ కళ్ళు తడిగా ఉన్నా నవ్వుతున్నట్టు మాట్లాడింది. అనన్య, ఇది మూడమమ్మా, నేను ఆంటీ వాళ్ళ ఇంట్లో అడుగు పెట్టలేను. కొద్ద కొన్ని పద్ధతులుంటాయిగా, మంచి రోజు చూసుకొని వస్తాను. ఇక్కడ గోపి ఉన్నాడుగా, నాకేం పర్లేదు. నీ బట్టలు ప్యాక్ చేసి బాలుకిచ్చి పంపిస్తాను అంటూ ఉంటే అనన్య సీరియస్ అవుతూ అదేం వద్దు, నేను వస్తున్నా అంతే అని అడిగింది. ఆవిడ విసుక్కుంటూ ప్లీజ్ అనన్య, చిన్నపిల్లలా చేయకు, ఆంటీ బాధపడతారు. ఆవిడ నువ్వు తన ఇంట్లో ఉంటాను అన్నావు అని ఎంత సంతోషపడ్డారు అనుకున్నప్పుడు నన్ను లోపలికి రమ్మని ఎంత గొడవ చేశారు అక్కడంతా. కానీ నాకు సడన్గా గుర్తొచ్చింది, మనం కారణంగా వాళ్ళకి చెడు జరగకూడదు అనన్య, అర్థం చేసుకో, అర్థం లేని ఆలోచన చేయకు, అమ్మ మాట వినాలి. నేనేం చేసినా నీ మంచి కోసమే చేస్తాను తెలుసుగా. విక్రాంత్ మంచివాడు, నీకోసం కేర్ తీసుకుంటున్నాడు, నాకు సంతోషంగా ఉంది. నువ్వు వారం రోజులు అక్కడే ఉండాలంతే. బాలు నీ బట్టలు తెచ్చిస్తాడు, నేను నీతో ఎప్పటికప్పుడు ఫోన్లో మాట్లాడుతూ ఉంటాను, సరేనా? ఇంకా రెస్ట్ తీసుకో అని ఫోన్ కట్ చేసేసింది. అంతే. అనన్య చాలా ఫీల్ అవుతూ, అమ్మ ఎందుకు ఇలా చేసింది, అసలు నేను ఎందుకు ఇక్కడ ఉండాలి, నాకేం హక్కు ఉంది, అసలు ఆ పెద్ద మనిషి నా మొహం చూడనని మాట్లాడాను అని చెప్పాడుగా, ఇప్పుడేంటి ఇంట్లో పెట్టాడు, నాకు నచ్చలేదు, నేను నా ఇంటికి వెళ్ళాలంతే అని ఎఫ్ఎం ఫోన్లో బాస్ అని ఉన్న నెంబర్కి ఫోన్ చేసింది. విక్రాంత్ ఎయిర్పోర్ట్లో ఉన్నాడు. లండన్ నుండి ఇండియా వచ్చిన పాసింజర్ లిస్ట్ చెక్ చేస్తున్నాడు. అందుకు కారణముంది. నీల్ తన ఇంట్లో లేడు. అక్కడ ఉండి ఉంటే ఈ పాటికి వాడికి గోరి కట్టేసి ఉండేవాడు. అందుకే వాడు వచ్చాడా అన్నది చెక్ చేస్తున్నాడు. ఎఫ్ఎం ఫోన్ ఎఫ్ఎం ఫోన్లో చూసి హలో అన్నాడు. అనన్య సీరియస్గా, హలో ఏంటి, నీ ఉద్దేశం, ఎందుకు నన్ను ఇక్కడ తెచ్చిపట్టావు? నేను ఇక్కడ ఉండను, నాకు ఇల్లుంది, నేను వెళ్ళాలి వెంటనే అని అరుస్తూ అడుగుతుంటే ఆమె నార్మల్గా ఉంది, ఎప్పటిలా పొగరు చూపుతూ మాట్లాడుతుంది అన్నది అర్థమవుతుంది విక్రాంత్కి. అతడికి ప్రాణం వచ్చినట్టు అనిపించింది. మనసుకి హమ్మయ్య అనుకుంది. అతడు సైలెంట్గా ఉండేసరికి, ఏంటి ఏం మాట్లాడవు, నేను వెళ్ళాలి అని అడిగింది. అతడు పొజిషన్కి వచ్చాడు. ఎక్కడికి అన్నాడు. ఆమె చిరాకుగా ఇంటికి అని చెప్పింది. విక్రాంత్ స్థిరంగా చెప్పాడు, నో, నువ్వెక్కడికి వెళ్ళడానికి లేదు, నువ్వు నేను చెప్పిన చోటే ఉండాలి, ఇది నా ఆర్డర్. నోరు మూసుకొని ఉండు అక్కడే, ఎలాంటి గొడవ చేయడానికి లేదు. నేను ఒక గంటలో వస్తాను, అర్థమైందా? నోరు మూసుకొని ఉండాలి, లేదా ఊరుకోను అని వార్నింగ్ ఇచ్చి మరీ ఫోన్ కట్ చేశాడు. అనన్య చాలా ఫీల్ అవుతూ, ఎందుకు ఇదంతా అవసరమా, వస్తున్నా అన్నాడుగా, రాని చెప్తాను. అసలు ఇప్పుడు తను ఎక్కడున్నాడు? ఒకవేళ నీళ్ళ దగ్గరికి ఓ my God అని మళ్ళీ డబుల్ చేసింది.
విక్రాంత్ లిఫ్ట్ చేయలేదు, ఫోన్ ఆఫ్ చేశాడు. అనన్య తల పట్టుకుని కూర్చుంటే ఎఫ్ఎం చిన్నగా నవ్వి, మేడం మీరెందుకు టెన్షన్ అవుతున్నారు? మీకేం ప్రాబ్లం లేదు, సార్ మిమ్మల్ని పువ్వులా చూసుకుంటారు. అసలు ఆ సీసీలు ఆఫ్ చేసినందుకు, మీరు బయటికి వెళ్ళినందుకు మమ్మల్ని ఎంత తిట్టారనుకున్నారు? మీరేం దిగులు పడకండి, రెస్ట్ తీసుకోండి అని చెప్పి నవ్వుతూ ఆమె చేతిలో ఫోన్ తీసుకుని బయటికి వచ్చాడు. అనన్య గది నాలుగు వైపులా కంగారుగా చూస్తూ ఉంటే కమలిని గారు గాయత్రి ఆమె బట్టల బ్యాగ్ తీసుకుని లోపలికొచ్చారు. గాయత్రికి విక్రాంత్ ఆమె డైట్ ఏంటో క్లియర్గా చెప్పాడు. అందుకు అన్ని సిద్ధం చేసి తెచ్చింది. కమలిని గారు ఆమె చేతికి గాయం ఉండడం వల్ల తులసి గారు పంపించిన బట్టలన్నీ అక్కడ సర్దించి స్లీవ్లెస్ టాప్, లూజ్ ప్యాంట్ తీసి, వెళ్ళి కాస్త ఫ్రెష్ అయ్యి వేసుకో, మంచి తల్లి కదూ అని బుజ్జగిస్తూ పంపించారు. అనన్య వాటిని తీసుకొని ఇష్టం లేకపోయినా వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి వేసుకొని వచ్చింది. కాకుంటే గాయత్రి పెట్టిన ఫుడ్ ఇంకా మెడిసిన్స్ వేసుకోనని, నాకేమీ వద్దు అంతే, నన్ను కాసేపు ఒంటరిగా వదిలేయండి ప్లీజ్ అని రిక్వెస్ట్ చేసింది. కమలిని గారు గాయత్రికి సైగ చేసి బయటికి తీసుకొచ్చారు. విక్రాంత్ చూసుకుంటాడు, మనకెందుకు వచ్చిన గొడవ అని పక్కకొచ్చేశారు. అంతా ఒక ఆలోచన మీదే ఉన్నారు. అలాగే భువన గాని రాజీగాని గదిలోకి వెళ్ళలేదు. వాళ్ళకి మండిపోతుంది. ముక్కు మొహం తెలియని పిల్లని ఇంట్లో పెట్టి సేవలు చేయడమేంటో అని తిట్టుకుంటూ ఉన్నారు. అనన్య అప్పటి వరకు నటిస్తూ ఉన్న మనసులో భయం, బాధ ఒంటరిగా ఉండేసరికి ఎక్కువయ్యాయి. నీల్ తన పట్ల ప్రవర్తిస్తున్న తీరు తట్టుకోలేకపోయింది. తన కారణంగా విక్రాంత్ సమస్యలో పడతాడని భయపడుతుంది. అందుకే అక్కడ ఉండను అంటుంది. మొండిగా ఏమీ తినకుండా ఏడుస్తూ నిద్రపోయింది. అసలు జరిగిందేంటి అంటే, బాలుకి విక్రాంత్ హాస్పిటల్లో ఉండగా ఫోన్ చేశాడు. అనన్యని నా ఇంటికి తీసుకువెళ్ళాలి, తను నాతో ఉండాలి అని చెప్తుంటే బాలు అడ్డు చెప్పే ప్రయత్నం చేస్తుంటే నోరు మూసుకొని నేను చెప్పింది చెయ్యి, ఇంటి దగ్గర దించే వరకు ఆ పొగరికి చెప్పకు, నేను వచ్చాక మాట్లాడతాను అని ఫోన్ కట్ చేసి అనన్య వెళ్ళిన కూల్ డ్రింక్ షాప్కి వెళ్ళాడు. అనన్య అక్కడ డ్రింక్ అడిగింది అని అంతలోనే భయంగా చేతిలో బాటిల్ కింద పడేసి నడుచుకుంటూ వెళ్ళిపోయిందని షాపు వాడు చెప్పాడు. విక్రాంత్ అర్థం కానట్టు చూస్తూ ఆ చుట్టుపక్కల సీసీ కెమెరాలున్నాయేమో అని చూశాడు. ఎలాంటి కెమెరాలు లేవు. కానీ ఆమె నడుచుకుంటూ వెళ్ళిన మార్గం చెక్ చేశాడు. No use. Ananya గాయపడిన చోట కెమెరా ఉంది. అతడు వెంటనే ఆ డేటా అడిగాడు. ఆలోగా ఎయిర్పోర్ట్కి వెళ్ళి లిస్ట్ చెక్ చేశాడు. అందులో నీల్ మల్హోత్రా ఇండియా వచ్చినట్టుంది. విక్రాంతికి అనుమానం నిజం అనిపించింది. సీసీ డేటా చెక్ చేశాడు. అతడు అనుకున్నట్టే నీల్ మల్హోత్రా వచ్చాడు. ఆమెతో మిస్బిహేవ్ చేస్తూ అనన్య జుట్టు పట్టుకొని ఎటూ కదలనివ్వలేదు.
విక్రాంత్ తట్టుకోలేకపోయాడు. అనన్య గాయాన్ని పట్టుకుని బలంగా ప్రెస్ చేస్తూ ఆమెను ముద్దు పెట్టుకుని సాహసం చేస్తుంటే ఆమె గట్టిగా అరిచింది అన్నది అర్థమవుతుంది. అప్పుడే ఎవరో వచ్చారు. చూడబోతే లేడీలా ఉంది. నీల్ చేయి పట్టుకొని లాక్కుంటూ పోయింది. ఆమె ఎవరో తెలియలేదు, కానీ తాను అక్కడికి వచ్చిన ఒక్క నిమిషం తేడాలో నీల్ని తప్పించింది. లూజ్ హెయిర్తో ఆమె ఆమె ఎవరో వెనుక నుండి అబ్జర్వ్ చేయలేకపోయాడు. కానీ నీల్ మల్హోత్రా దారుణం చేశాడు. నా నుండి తప్పించుకున్నాడు. వాడిని ఆ లేడీ సేవ్ చేసింది. ప్రస్తుతం వాడు ఇండియాలో ఉన్నాడు. ట్రావెలింగ్ లిస్ట్లో వాడి పేరుంది. వాడిని విడిచిపెట్టను. అనన్యని ఒంటరిగా ఎక్కడికి వెళ్ళనివ్వను. తనని నాకు దూరంగా ఉండనివ్వను. రేయ్ నీల్, నీ అంతు చూస్తాను. పిరికివాడిలా నువ్వు దాక్కున్నా నేను వెతికి పట్టుకుంటా. నిన్ను ముక్కలు ముక్కలు చేసి పారేస్తా. పాపం ఆ పిచ్చిది ఎంత భయపడిందో, ఎంత బాధపడిందో. నేను గాని ఆ టైంకి వెళ్ళి ఉండకపోతే. నో నో వద్దు, నేను అస్సలు ఊహించుకోను. ఆ దుర్మార్గుడు అనన్యని కిస్ చేసేవాడు. రేయ్ నా కొడకా, నిన్ను చంపేస్తాను అని వెంటనే అనన్యని చూడాలి అన్నట్టు ఇల్లు చేరుకున్నాడు. అక్కడ కమలిని గారు గాయత్రి దిగాలుగా చూస్తూ విషయం చెప్పారు. అనన్య సత్యాగ్రహం చేస్తుంది అని తులసి గారు ఇక్కడ ఉండను అని వెళ్ళిపోయారు అని చెప్పారు. విక్రాంత్ కంగారుగా నేను చూసుకుంటాను, గాయత్రి నువ్వు తనకి పెట్టాల్సిన ఫుడ్ అరేంజ్ చేయి, చేసి ఇవ్వు అని అడిగి అతడే స్వయంగా తీసుకుని ఆమె గదికి వెళ్ళాడు. ఆ సీన్ చూసి వెంటనే కమలిని గారు తులసి గారికి ఫోన్ చేసి విషయం చెప్పారు. మన వాళ్ళు ఇప్పుడు ఒకే గదిలో ఉన్నారు అని చెప్తుంటే తులసి గారు గట్టిగా ఊపిరి తీసుకొని, నేను అక్కడ లేకపోవడం కూడా మంచిదే వదిన గారు, అనన్య బాగోగులు బాధ్యత విక్రాంతి తీసుకుంటాడు, నాకు ఇంకేం దిగులు లేదు అని చెప్పి ఫోన్ పెట్టేసి రవిప్రకాష్ గారి ఫోటో చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంది. విక్రాంతి గది లోపలికి వెళ్ళాడు. అక్కడ సీన్ చూసేసరికి షాక్ అయ్యాడు. ఆమెకు ఒళ్ళంతా మంటగా ఉంది. రెండు రోజులుగా ఫైర్ ఫీల్ అవుతుంది ఏమో. ఏసీ ఆన్లో ఉన్నప్పటికీ ఆమె పొట్టి బట్టలతో చేతికి గాయమైంది అని పక్కకు తిరిగి నిద్రపోతూ కనిపించింది. చూసేందుకు చిన్నపిల్లల ఎంతో ముద్దుగా ఇంకా అతన్ని కంగారు పెట్టేలా కనిపిస్తుంది. విక్రాంత్ ఆమె చేతి గాయం చూసి చాలా ఫీల్ అయ్యాడు. అతడు తెచ్చిన వాటిని పక్కకు పెడుతూ ఆమెకు దగ్గరగా వెళ్ళాడు. ఆమె నిద్రపోతుంది, కానీ ఫ్రీ షో అన్నట్టు అతడికి ఫుల్ ఎక్స్పోజ్ చేస్తుంది. ఆమెను చూసి బాధపడ్డాడు. అనన్య హెయిర్ పక్కపరిచినట్టు కనిపించింది. ఆ నీల్ నీ హెయిర్ పట్టుకుని ఎంత బాధ పెట్టాడు వాణ్ణి అని రగిలిపోతూ, అనన్య ఎంత సున్నితంగా ఉన్నావు, అనన్య, నిన్ను ఆ నీచుడు చాలా బాధ పెట్టాడు. వాడిని నేను విడిచిపెట్టను, I promise రా. నువ్వు స్వేచ్ఛగా ఇలాగే నీ ఇంట్లో ఉన్నట్టు ఉండాలి, నాకు అంతే చాలు అని ఆమెకి ఇంకాస్త జరిగి వెళ్ళి పడకూడని చోట అతడి దృష్టి పడుతుంటే ఆమెకి దిష్టి తగులుతుంది అన్నట్టు చూపు తిప్పుకొని అక్కడ ఉన్న బెడ్షీట్ తీసి కప్పే ప్రయత్నం చేశాడు. ఏదో అలికిడయ్యేసరికి నిద్రలో ఉన్న అనన్య భయపడిపోయి బెదిరిపోయినట్టు అయిపోయి లేచి కూర్చుంది. ఆమె కంగారు భయం వెనక కారణం అతడికి తెలుసు. అందుకే హే నేను భయపడకు అంటూ ఆమెని గట్టిగా పట్టుకొని నీకేం కాదు నేనున్నాను అంటున్నాడు. అనన్య వచ్చింది విక్రాంత్ అని తెలుసుకొని ఒక్కసారిగా ఏడ్చేస్తూ అతన్ని హత్తుకొని పోయింది. దాంతో విక్రాంత్ ఆమెని మరింత ప్రొటెక్ట్గా పట్టుకొని నేనున్నాను, ఇక్కడే ఉంటాను, నీ నీడ కూడా నీళ్ళు తాకకుండా చూసుకుంటాను, నీకు నేనున్నాను అన్నాడు. అంతే ఆమె స్పృహలోకి వచ్చింది. కానీ విక్రాంత్ ఆమెను విడిచిపెట్టలేదు. అలాగే పట్టుకొని ఇదంతా నా మిస్టేక్ అనుకుంటూ ఉన్నాడు. ఆమె అతడి కౌగిలిని ఎలా అర్థం చేసుకోవాలో తెలియక అయోమయంగా చూస్తూ ఉండిపోయింది. మన పిల్లి ఎలక ఒక చోటుకి చేరాయి. మరి ఎన్ని వింతలు విశేషాలు జరుగుతాయో రాబోయే రోజుల్లో ఊహించని పరిణామాలు కూడా ఎదుర్కోవచ్చు. మరి అవేంటి అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching.